రేవంత్ ప్రభుత్వం సింగూరు ప్రాజెక్టు ఆనకట్ట రివిట్మెంట్ రిపేర్ల పేరుతో సాగు, తాగుకు ఇబ్బందులు సృష్టించొద్దని కోరారు. సింగూరు ప్రాజెక్టు నీటిపై ఈ ప్రాంత రైతుల హక్కులు కాపాడాలని, ఒకవేళ రైతుల సాగుకు నీరు ఇవ్వకపోతే క్రాప్ హాలిడే ప్రకటించి రైతులకు ఎకరాకు 25,000 నష్టపరిహారం చెల్లించాలని మాజీ మంత్రి హరీష్ రావు డిమాండ్ చేశారు. యాసంగి సాగుపై రైతాంగం తీవ్ర అయోమయంలో ఉన్నదని, సింగూరు ప్రాజెక్టు ఆయకట్టు సాగు నీటి విడుదల చేస్తారా లేదా, ఒకవేళ క్రాప్ హాలిడే ప్రకటిస్తారా అనే విషయంపై ప్రభుత్వం వెంటనే స్పష్టత ఇవ్వాలని కోరారు. వేసవిలో చేయాల్సిన సింగూరు మరమ్మతులు ఇప్పుడు చేపట్టడం ప్రభుత్వ అసమర్థతకు నిదర్శనమని హరీష్ రావు మండిపడ్డారు. ప్రస్తుతం కాంగ్రెస్ పాలనలో సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రి దామోదర సింగూరు ఆయకట్టు రైతులకు క్రాప్ హాలిడేలు ప్రకటిస్తూ ప్రభుత్వం గందరగోళానికి గురి చేస్తుందని మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు ఆరోపించారు. సంగారెడ్డి జిల్లా అందోల్లో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్, వార్డు సభ్యుల అభినందన సభలో ముఖ్య అతిథిగా పాల్గొని ఈ సందర్భంగా మాట్లాడారు. బీఆర్ఎస్ గవర్నమెంట్లో 40,000 ఎకరాలకు సాగునీటిని సాగుకు అందించామన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో కాల్వలు పూర్తి చేసి కాల్వల్లో నీరు పారించామని, కాంగ్రెస్ ప్రభుత్వం కాల్వల రిపేర్ల పేరుతో పోయిన యాసంగి పంటకు క్రాప్ హాలిడే పెట్టి నీళ్లు ఇవ్వక అందోల్, పుల్కల్, చౌటాకూర్ మూడు మండలాల రైతులు నష్టపోయారని విమర్శించారు. ఇప్పుడు మళ్లీ డ్యాం రిపేర్ చేస్తామని, కాల్వలు మరమ్మత్తు చేపడతామని ఒకేసారి సింగూరు గేట్లెత్తి మంజీరా నీటిని వృధాగా వదిలారని ఆరోపించారు. పంట నష్టపోయిన రైతులకు ప్రభుత్వం రూపాయి సహాయం చేయలేదని, ఇలా వేల ఎకరాల్లో పంట నష్టం జరిగిందన్నారు. ఇప్పుడేమో యాసంగి సీజన్ పంట పండించాలన్నా వద్దా అనే ఆందోళనలో రైతులు ఉన్నారని, లేదంటే క్రాప్ హాలిడే ప్రకటించి ఎకరాకు 25,000 రూపాయల డబ్బులు నష్టపరిహారం కింద రైతులకు చెల్లించాలని డిమాండ్ చేశారు. పంటకు నీళ్లు ఇస్తారా లేదా క్రాప్ హాలిడే ప్రకటిస్తారా, ఏదో ఒకటి ప్రభుత్వం క్లారిటీ ఇవ్వాలని హరీష్ రావు డిమాండ్ చేశారు. అసలు గవర్నమెంట్ ఉన్నట్టా లేనట్టా మూడు మండలాల రైతులకు ఏమీ అర్థం కాని పరిస్థితి నెలకొందని హరీష్ రావు ఆరోపించారు. అందోల్ నియోజకవర్గ రైతుల సంక్షేమం కోసం 1,50,000 ఎకరాలకు కాళేశ్వరం నీళ్లు కేసీఆర్ సంగమేశ్వర బసవేశ్వర లిఫ్ట్ ప్రాజెక్టు ద్వారా అందించేందుకు సంకల్పించి సర్వేతో పాటు భూసేకరణ పూర్తి చేసి శంకుస్థాపన చేస్తే, ప్రస్తుతం అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రెండేళ్లైనా తట్టెడు మట్టి ఎత్తలేదని హరీష్ రావు ఎద్దేవా చేశారు. కాళేశ్వరం నీళ్లతో గజ్వేల్, సిద్దిపేట, దుబ్బాక లాంటి తదితర ప్రాంతాల్లో పంటలు పండుతుంటే మల్లన్న సాగర్ ద్వారా సింగూరు నీళ్లు ఇవ్వాలని ఆనాడు కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం కృషి చేసిందని గుర్తు చేశారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి బసవేశ్వర, సంగమేశ్వర ప్రాజెక్టులు నిలిపివేశారని హరీష్ రావు ఆరోపించారు. ప్రజా సమస్యలపై ఎంపీలు, ఎమ్మెల్యేలు మాట్లాడడం లేదని విమర్శించారు. సంగారెడ్డి జిల్లాను చిన్నచూపు చూస్తూ అన్యాయం చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డిని ఈ ప్రాంత ఎమ్మెల్యేలు, ఎంపీ ఎందుకు నిలదీస్తలేరని హరీష్ రావు తీవ్ర ఆరోపణలు చేశారు.
టీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులుగా గెలిచిన సర్పంచ్లకు, ఉప సర్పంచ్లకు అందరికీ నమస్కారాలు. అభ్యర్థులు కూడా 1, 2 కూడా కేసీఆర్ వెంటనే ఉంటున్నామని అందరికీ తెలియజేయడం.
పంట పండడానికి ఇంకా నీళ్లు కావాలి, కరెంట్ కావాలి, యూరియా కావాలి. రేవంత్ రెడ్డి ఏమంటుంటే యాప్ కావాలి, మ్యాప్ కావాలి. ఆయన నీళ్ళ గురించి చెప్పడు, యూరియా గురించి చెప్పడు. ఇప్పుడు మన సింగూరు కాలువలు ఉన్నాయి. మన గవర్నమెంట్ ఉండగా బరాబర్ 40,000 ఎకరాల సింగూరు కింద నీళ్లు పారించినమా లేదా? ఆ మోటార్లు రిపేర్ చేసి కొత్త మోటార్లు పెట్టించింది బీఆర్ఎస్, కాలువలు పూర్తి చేసింది బీఆర్ఎస్. మీకు కరెంట్ సబ్స్టేషన్ తో సహా పెట్టి నేనే వచ్చి ఇనాగ్రేషన్ చేసినా ఆనాడు కాలువలలో నీళ్లు పారించినాం. ఇప్పుడు ఈ పోయిన యాసంగి ఏమైంది? మేము కాలువలు లైనింగ్ చేస్తున్నాం, మేము కాలువలు మరమ్మతు చేస్తున్నాం అని పోయిన యాసంగి నీళ్ళు ఇయ్యలేదు. మన చౌటకూరు కానీ, మన పుల్కల్ కానీ, మన అందోల్, జోన్పేట, అందోల్ కానీ మూడు మండలాలు 40,000 ఎకరాలకు నీళ్ళు రావాలి. పోయిన యాసంగి ఇచ్చిరా? యాసంగి ఎరబెట్టి మేము కాలువలు మంచిగా చేస్తున్నాం అన్నారు, పంటలు వేసుకోవద్దు అన్నారు. మళ్ళీ ఇప్పుడు కూడా ఏదో సింగూరు రిపేర్ చేస్తాం, డ్యామ్ రిపేర్ చేస్తాం అని సగం ఖాళీ చేసాం. ఆ ఖాళీ చేసినప్పుడు కూడా ఒకటేసారి గేట్లను ఎత్తితే మనకు ఆ మంజీరాకు ఎడమవైపు కుడివైపు ఉన్న పొలాలన్నీ మునిగిపోయినాయి. ప్రతి ఊళ్ళో 400-500 ఎకరాలు మునిగిపోయినాయి. దానికి కూడా ఒక రూపాయి సాయం చేయలేదు ఇప్పటిదాకా. వేల ఎకరాల పంట నష్టం జరిగింది, ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఇప్పుడు మళ్ళా యాసంగి నారు పోయాలనా వద్దా, యాసంగి మరి పంట పండియాలనా వద్దా, ఏదైనా చెప్తున్నారా ఇప్పటికన్నా? రైతులు ఆందోళనలో ఉన్నారు. అదే మీరు డ్యామ్ రిపేర్ చేసేది ఉంటే యాసంగి పంటకు నీళ్ళు ఇచ్చినాక ఎండాకాలం 3 నెలలు 4 నెలలు గట్టిగా డబ్బులు లేబర్ ఇచ్చేయి. లేదు అంటే వీలు కాదు, క్రాప్ హాలిడే ప్రకటించండి, రైతులకు ఎకరానికి 25,000 రూపాయలు డబ్బులు ఇవ్వండి, పైసలు ఇవ్వండి. ఉన్న విషయం మీద కుల్లా చెప్పండి. ఏం చెప్పకపోతే ఎట్లా? నీళ్ళు ఇస్తారా ఇయ్యరా? క్రాప్ హాలిడే ప్రకటించి ఎకరానికి 25,000 ఇస్తారా? మరి పంటకు నీళ్ళు ఇస్తారా? ఏదో ఒకటి చెప్పాలా వద్దా? గవర్నమెంట్ ఉన్నట్టా లేనట్టా?
ఇవాళ మూడు మండలాలు, ఇటు అందోలు కానీ, చౌడకూరు కానీ, పుల్కల్ కానీ, మూడు మండలాల రైతులకు ఏం అర్థం కాని పరిస్థితుల్లో పెట్టింది ప్రభుత్వం. అంత గందరగోళం. అక్కడ నిండా నీళ్లుంటే సగం డ్యామ్ ఖాళీ చేసిండ్రు, నీళ్ళన్నీ బయటకు వదిలిండ్రు, అట్ట పొలాలు మునిగి నష్టమైపోయాయి. యాసంగిలో పండిద్దామంటే నీళ్ళు ఇస్తారా ఇయ్యరా చెప్పరా? ఈ రకంగా గందరగోళం చేసింది. ఆనాడు కేసీఆర్ గారు సంగమేశ్వర బసవేశ్వర ప్రాజెక్టు రూపకల్పన చేసింది. నిజానికి సంగమేశ్వర బసవేశ్వరలో అందరికంటే ఎక్కువ లాభం అయ్యేది మన జోగిపేట అందోల్కే ఎక్కువ లాభం అవుతుంది. 1,50,000 ఎకరాల నీళ్ళు వస్తాయి. ఇటు సంగమేశ్వరంకి వస్తాయి, ఇటు బసవేశ్వరంకి వస్తాయి, రెండు దాంట్లకి వస్తాయి మనకి. 1,50,000 ఎకరాలకు కాళేశ్వరం నీళ్లు తేవడానికి కేసీఆర్ రూపకల్పన చేసింది. పనులు ప్రారంభమైనాయి మన మున్పల్లిలో. కానీ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి రెండేళ్ళు ఆయే, కట్టడి మట్టి ఎత్తలేదు, దాన్ని ఆనే పడబెట్టిండ్రు. ఇవాళ నిజంగా కాళేశ్వరం నీళ్లు మన జోగిపేటకు గజ్వేల్ కానీ, మెదక్ కానీ, దుబ్బాక కానీ, సిద్దిపేట కానీ, అటు మానకొండూరు, హుస్నాబాద్, అవన్నీ కాళేశ్వరం నీళ్ళతో పంటలు పండుతున్నాయి. మల్లన్న సాగర్ నిండా ఉన్నది. దాని కాలువల్ని సింగూరు తెచ్చి సింగూరుకి బసవేశ్వర సంగమేశ్వర పెట్టి ఈ జోగిపేట కూడా కాలమైనా కాకపోయినా బోర్లతోని కరెంటుతో పని లేకుండా 1,50,000 ఎకరాలకు నీళ్ళు ఇవ్వడానికి ఆనాడు మనం పనులు ప్రారంభం చేసినాం. ఇవాళ వీళ్ళు వచ్చి రెండేళ్ళైంది, మొత్తం బంద్ అయిపోయింది. బసవేశ్వర బంద్ అని చెప్పి సంగమేశ్వర బంద్ అయిపోయింది. మరి ఎవరు మాట్లాడతలేరు? ఈ జిల్లా ఎమ్మెల్యేలు మాట్లాడరు, ఈ జిల్లా ఎంపీలు మాట్లాడరు. ఎందుకు రేవంత్ రెడ్డి అడుగుతలేరు నాకు అర్థమైతలేదు. సంగారెడ్డి జిల్లాను ఇవాళ రేవంత్ రెడ్డి చిన్న చూపు చూస్తున్నాడు. సంగారెడ్డి జిల్లాకు రేవంత్ రెడ్డి అన్యాయం చేస్తున్నాడు. ఈ సంగారెడ్డి జిల్లాలో ఒక్క పని కూడా అయితలేదు. మన రేవంత్ రెడ్డి జహీరాబాద్ వచ్చిండు, ఒక్క రూపాయి ఇచ్చిండా? ఒక్క పని చేసిందా జహీరాబాద్ రేవంత్ రెడ్డి వచ్చి? ఏమి కూడా జరుగుతున్న పరిస్థితి లేదు. సంగమేశ్వర సింగూరు నీళ్లు 40,000 ఎకరాలకు రావాలి మన అందోలు జోగిపేట, అది బంద్ అయిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. ఒక్క రోడ్డు అన్న మంచిగా అయిందా? ఎక్కడ రోడ్డు అక్కడనే అయిపోయింది, అన్ని గుంతలు గుంతలు అయిపోయింది. సంగారెడ్డి కానీ, జహీరాబాద్ కానీ, అందోలు కానీ, నారాయణఖేడ్ కానీ రోడ్లన్నీ గుంతలమయం అయిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. అందుకే ప్రజలు ఇవాళ ఈ ప్రభుత్వం మీద చాలా కోపంగా ఉన్నారు. రేవంత్ రెడ్డి ఏమో ఫుట్బాల్ ఆడుకుంటున్నాడు, అంతా బిజీ బిజీ. ఆయనకి ఏమంటున్నా, మా అన్నతో నేను ఫుట్బాల్ ఆడుకున్నా తప్ప అంటాడు. ఆడుకో, నువ్వు నీ ఇంట్లో ఆడుకో, కానీ నువ్వు ప్రజల సొమ్ముతో, సింగరేణి డబ్బులతోని, ప్రభుత్వ డబ్బులను 100 కోట్ల రూపాయలు నీ ఫుట్బాల్ షోకుల కోసం ఖర్చు పెట్టే హక్కు నీకెక్కడిది అంటున్నా.
మనం ఉన్నప్పుడు అదే సింగరేణి డబ్బులతోని స్కూళ్ళు కట్టించినాం, మెడికల్ కాలేజీలు కట్టించినాం, రోడ్లు వేసాం మనం. కానీ రేవంత్ రెడ్డి ఆయన మనవడి షోకు, ఆయన షోకులు తీర్చుకోవడానికి సింగరేణి పైసలతో ఫుట్బాల్ ఆడుతున్నాడు. 5 కోట్లతో స్టేడియం కట్టించిండు. 100 కోట్లతో వాడిని ఉన్న మెస్సీని పట్టుకొచ్చి ఆ మెస్సీతోని ఈయన ఫోటో దిగే షోకుంటే 100 కోట్లు ఖర్చు పెట్టిండు. అందాల పోటీలకు 100 కోట్లు, ఫుట్బాల్ ఆడడానికి 100 కోట్లు, ఈయన ఆట నేర్చుకోవడానికి 5 కోట్లు. అయ్యో ఇక ఎందుకోసం ఖర్చు పెడుతుంది? అరే పేద పిల్లలకు బుక్కడ అన్నం పెట్టవే అంటే పైసలు లేవు అంటే గుళ్ళు అన్నం పెట్టారు పిల్లలకు పాఠశాలలో. మా అవ్వ తాతకు 4000 పింఛన్ లేదంటే సపోర్ట్ చేయడు. కేసీఆర్ 200 2000 చేస్తారంటే చేయలే. మరి రేవంత్ రెడ్డి 4000 ఇస్తాని బాండ్ పేపర్ మీద రాసిచ్చిండు. ఒట్టు పెట్టుకున్నారు, కాళ్ళలో మొక్కిండ్రు. కొడుకులు రెండేళ్ళ 4000 పింఛన్ లేదంటే సపోర్ట్ చేస్తారు. అక్క చెల్లెళ్లకు నెలకు 2500 మహాలక్ష్మి ఇస్తామన్నారు, వచ్చిందా? ఇచ్చు లేక ఇంకా ఉల్టా బతుకమ్మ చీరలు బంద్, కేసీఆర్ కిట్ బంద్, న్యూట్రిషన్ కిట్ బంద్, అన్ని బంద్ పెట్టి ఈ రకంగా ఇవాళ మోసం చేస్తున్నారు. పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ రాదు, 2 లక్షల ఉద్యోగాలను మోసం చేసిండ్రు, అంతా మోసం అయిపోయింది. అందుకే అందరికి కూడా అర్థమైంది, మళ్ళీ కేసీఆర్ బాగుండే, మళ్ళీ బీఆర్ఎస్ గెలవాలని ఇలా రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారు. దానికి సంకేతమే 4000 సర్పంచులు ఇలా బీఆర్ఎస్ పార్టీ గెలిచిందని మనం చేస్తా ఉన్నాం. 10% ఆనాడు కాంగ్రెస్ గెలవలేదు, మాకు 40% గెలిచినట్టు ఏంటన్నట్టు సూచన వస్తుంది. ప్రజలు కేసీఆర్ దిక్కు చూస్తున్నారు, ఈ గులాబీ జెండా వైపు చూస్తున్నారు. ప్రజలు కేసీఆర్ రావాలని ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది.